తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. మనకి మే 1 నుంచి గురుగ్రహం అనేది మేషరాశి నుంచి వృషభ రాశికి మారుతుంది కాబట్టి అసలు ఈ 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు రవికిరణ్ శర్మ గారు ఉన్నారు. గురుగారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఇప్పుడు గురుగ్రహం అనేది మనకు మార్పు అనేది చెందుతుంది కాబట్టి మే నెలలో అసలు కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు. అక్కడి నుంచి కర్కాటక రాశిని చూసినట్లయితే ఏకాదశ స్థానంలో గురు సంచారం. తద్వారా ఏకాదశ స్థానం అనుకూలత కాబట్టి ఖచ్చితంగా కర్కాటక రాశి వారికి అన్ని అనుకూలాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా చదువు పరంగా చూసుకున్నట్లయితే విద్యార్థులు యొక్క విశేషమైనటువంటి పరీక్షలు జరుగుతున్నాయి. మే నెలలో జరిగే పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడము, ఉన్నత స్థానంలో పొందడం అట్లాంటివి జరుగుతుంది ఖచ్చితంగా. అట్లాగే ఉద్యోగపరంగా ప్రయత్నాలు చేసేవారికి ఉద్యోగ అనుకూలతలు అవి ఖచ్చితంగా ఏర్పడతాయి. అట్లాగే ప్రమోషన్స్ రావటము ఉద్యోగస్తులకి, అట్లాగే విదేశాల్లో ఉద్యోగం ప్రమోషన్ ద్వారా విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కూడా అనుకూలతలు ఏర్పడటం, ఇలాంటివన్నీ ఈ రాశి వారికి జరుగుతూ ఉంటాయి. అయితే శని అష్టమంలో ఉన్నాడు ఈ రాశి వారికి. శని అష్టమంలో ఉండడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. కొంచెం అనారోగ్య సమస్యలు రావడం, ఈతి బాధలు అంటే ఏమిటంటే ధనం చేతిలో నిలకపోవటం, ఇబ్బందులు కలగడం, ఇట్లాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. అందువల్ల వచ్చిన డబ్బు వచ్చినట్టుగా మంచినీళ్ళు ప్రాయంగా ఖర్చు అవ్వటము, ఇట్లాంటి సమస్యలు కొంచెం వీళ్ళు వస్తూ ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తలు వహించాలి. ధన విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. అట్లాగే వివాహ పరంగా చూసుకున్నట్లయితే ఏకాదశంలో 5 గ్రహాల సంచారం వల్ల వివాహ అనుకూలత అనేది ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేసినట్లయితే సంబంధాలు సెటిల్ అవటము, అట్లాగే మూఢం అవటం వల్ల ఇక నిశ్చితార్థాలు, వివాహ ముహూర్తాలు అవి ఎదురుగా రోజుల్లో పెట్టుకునే అవకాశాలు ఉంటాయి. వివాహ ప్రయత్నాలు. సంతానపరంగా శుక్రుడు ఏకాదశంలో ఉన్నాడు కాబట్టి శుక్ర అనుకూలత అనేది ఉంటుంది. అలాగే అన్యోన్యత, భార్యాభర్తలు ఒకరి ఒకరు అన్యోన్యతగా ఉండడము, తద్వారా సంతానం పొందే యోగం ఉండడము, ఇట్లాంటి అనుకూలతలన్నీ కూడా ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటాయన్నమాట.
గురుగారు, ఇప్పుడు వ్యాపారం పరంగా ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
వ్యాపార పరంగా చూసుకున్న ఏకాదశంలో బుధ సంచారం, వ్యాపార గ్రహం బుధుడు, కుజుడు వీరిద్దరూ కూడా ఏకాదశంలో ఉండడం వల్ల అనుకూలతలు ఉంటాయి ఖచ్చితంగా. రాశ్యాధిపతి చంద్రుడు, చంద్రుడు పంటలు బాగా పండిస్తాడు.
తద్వారా ఈ వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే ఈ పంటలు మేము వచ్చిన పంటలన్నీ కూడా వ్యాపారం చేస్తేనే కదా అనుకూలత వచ్చేది. అందువల్ల వ్యాపారం అనుకూలతంగా ఉంటుంది, అనుకున్న టార్గెట్లు రీచ్ అవుతారు. ఈ కుజుడు వల్ల కిరాణా అట్లాంటి వ్యాపారాలు బాగుంటాయి. సూపర్ మార్కెట్స్, కిరాణా ఇలాంటివన్నీ కూడా అనుకూలతలు ఎక్కువగా ఉంటాయన్నమాట కుజుడు పరంగా. అట్లాగే ఈ స్టాక్ మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే ఏకాదశంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి వీళ్ళు పెట్టిన స్టాక్స్ విశేషంగా పెరగడం, షేర్లు పెరగడం, తద్వారా అనుకూలతలు ఈ రాశి వారికి ఉంటాయన్నమాట. అయితే అష్టమంలో శని ఉన్నాడు కాబట్టి కొన్ని కొన్ని వ్యాపారాల్లో మాత్రమే షేర్లు పెట్టాలి వీళ్ళు, అన్నింటిలో పెట్టకూడదు. జాగ్రత్తగా ఆచితూచి షేర్లు మంచి షేర్లు పెట్టినట్లయితే వీళ్ళు ఖచ్చితంగా అనుకూలతనే వచ్చే యోగాలు ఉంటాయన్నమాట. స్టాక్
అంటే ఆరోగ్య సమస్యలు ఉన్నాయండి ఈ రాశి వారికి ఏమైనా?
అష్టమంలో శని ఉండడం వల్ల ఆరోగ్య సమస్య అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ ఆరోగ్య సమస్య అధిగమించాలంటే కొన్ని నియమాలు పాటిస్తే ఖచ్చితంగా ఆ శని అనుకూలతలు ఏర్పడి ఆరోగ్య సమస్య నుంచి బయటపడే యోగం ఉంటుందన్నమాట. అట్లాగే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయం కూడా అనుకూలంగానే ఉంది. అయితే అష్టమ శని సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. అంటే మాటలు పట్టము, ఎదుటివారు మనం దూషించడము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కొన్ని కొన్ని జాగ్రత్తలు వహించాలి వీళ్ళు. కొన్ని జాగ్రత్తలు వహించినట్లయితే అనుకూల యోగాలు ఖచ్చితంగా వస్తాయన్నమాట. అయితే అనుకున్నంత రీతిలో రాణింపు అనేది ఉండదు. ఓట్ బ్యాంకింగ్ అంతా కూడా కొంచెం తగ్గుతుంది. గతంలో ఉన్న ఓటుని లేకుండా, లేదా బొటాబొటీగా విజయం సాధించడం, లేదా ఓడిపోవడం అవకాశాలు కొంచెం ఉంటాయి. కొన్ని జాగ్రత్తలు వహించినట్లయితే ఖచ్చితంగా అనుకూలాలు వస్తూ ఉంటాయి.
ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి మే నెలలో?
కోర్టు సమస్యలతో ఉండేవారికి అనుకూల యోగాలు ఉన్నాయి. ఎందువల్లంటే ఏకాదశంలో పంచగ్రహ కూటమి, 5 గ్రహాలు మే నెలలో ఒకే చోట సంచారం చేస్తుంది. తద్వారా అనుకూల యోగాలు ఖచ్చితంగా ఉన్నాయన్నమాట. అనుకూలతల వల్ల ఖచ్చితంగా కోర్టు సమస్యలతో గత కొన్ని రోజులుగా ఇబ్బందులు పడుతున్న వారి సమస్యలు ఈ రాశిలో ఎవరైతే ఉన్నారో వారు అధిగమించే యోగాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల వాళ్ళకి అనుకూలంగా తీర్పులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఆ కోర్టు సమస్యల నుంచి అధిగమించవచ్చు వీళ్ళు. అట్లాగే వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే కర్కాటక రాశి అధిపతి పంటలకు అధిపతి చంద్రుడే కాబట్టి ఆ చంద్రబలం ఉంటుంది ఈ రాశికి. తద్వారా ఏకాదశంలో పంచగ్రహ కూటమి ఉండడం వల్ల వ్యవసాయ అనుకూలత అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట.
అలానే ఇప్పుడు భూమికి సంబంధించండి, రియల్ ఎస్టేట్ రంగం ఎలా ఉంటుంది అసలు?
రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే ఈ ఏకాదశంలో కుజ సంచారం వల్ల ఖచ్చితంగా అనుకూలత. ఎందుకంటే భూకారకుడు కుజుడు కాబట్టి కుజ అనుకూలత ఉండడం వల్ల, ఆ శుక్రస్థానంలో కుజుడు ఉండడం వల్ల ఖచ్చితంగా వారు అనుకున్నటువంటి బిజినెస్ చేయడం జరుగుతుంది.
వీళ్ళు రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళు అనుకున్నట్టుగానే భూములు క్రయ విక్రయం చేయడం ద్వారా వాళ్ళ అనుకూలతను ఏర్పాటు చేసుకోవచ్చు అన్నమాట.
అలానే ఇప్పుడు ఉద్యోగస్తులకండి, ప్రైవేటు ఉద్యోగం చేసుకున్న గవర్నమెంట్ రంగానికి సంబంధించి మే నెలలో అసలు ఏ విధంగా ఉంటుందంటారు?
ఉద్యోగస్తులకి అనుకూల యోగాలు ఉన్నాయి, ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. పర్మనెంట్ కాని ఉద్యోగులు ఈ నెలలో ప్రయత్నం చేసినట్లయితే పర్మనెంట్ చేసుకునే యోగం అది ఖచ్చితంగా ఉంటుందన్నమాట.
అంటే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేసుకోవాలండి ఈ మే నెలలో అసలు వీళ్ళు?
ఈ రాశి వారికి శని అనుకూలత తక్కువగా ఉండడం వల్ల శనివార నియమం పాటించాలి. ప్రతి శనివారము తైలాభ్యంగనం చేసి చక్కగా శనివారం నాడు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయటం, వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామికి అర్చన, తులసి మాల సమర్పించడం ద్వారా వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఖచ్చితంగా అనుకూలాలు వస్తాయి. అట్లాగే ఒకవేళ గుళ్ళకి వెళ్ళే అవకాశం లేదు గురువుగారు అనుకుంటే ఇంట్లోనైనా వెంకటేశ్వర స్వామి పటం దగ్గర వెంకటేశ్వర దీపారాధన చేసుకుని ప్రతి శనివారము చనివిడి వడపప్పు పానకం నైవేద్యం పెట్టడం ద్వారా ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఆ శని బాధల నుంచి విముక్తి చెందుతారనమాట.
శనివారం ప్రతి
ఇంకా మాస శివరాత్రి నాడు విశేషంగా రుద్రాభిషేకం చేసుకోవటం ద్వారా ఈశ్వర అనుగ్రహంతో ఈశ్వరుడు కూడా శని బాధలు తొలగిస్తాడు. అందువల్ల శని బాధల నుంచి విముక్తి చెందే యోగం వాళ్ళకు ఉంటుంది. తద్వారా అనుకూల యోగాలు అవి కలుగుతూ ఉంటాయన్నమాట. మొత్తం మీద చూసినట్లయితే ఈ రాశి వారికి ప్రతికూలతల కంటే అనుకూలతలు ఎక్కువగానే ఉన్నాయి, ప్రతికూలతలు చాలా తక్కువగా ఉన్నాయి. ఒక ఆరోగ్య విషయంలోనే తగు జాగ్రత్తలు వహించాలి.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.